బావునరా ఏం ఏం బాలదన చెప్పారా మీ దేవుళ్ళు ఇంకా బ్యాచిలర్ గానే ఉన్నారు జాన్సే ఎవరైనా మన రిలేషనా చాచా వీడు ఒక నీచుడు పెళ్ళం బతికుండగానే పెళ్లి కాలేదని అబద్ధం చెప్పి పెళ్ళి మీద పెళ్ళిలు చేసుకున్న లూచ్చగాడు 100 అబద్ధాలడు పెళ్లి చేయమన్నారు కదండి దాన్ని మిస్అండర్స్టాండ్ చేసుకుని ఒక అబద్ధవాడి వంద పెళ్ళిలు చేసుకుందామని అనుకుంటూ ఉంటాడు అందుకే రెండేళ్లు జైల్లో పెట్టించారు ఆ ఆ న్యూస్ చాలా పేపర్లలో వేశారండి అన్ని టీవీలలోనే చూపించారు ఆ అన్ని టీవీలలోనే కదలబాయ్ ఒక యూట్యూబ్ లోనూ చూపించారు విన్నారా ఈ టీవీలో చూపించారంట మళ్ళీ ఏమైనా వేద వేషాలు వేస్తున్నావా ఏం వేద వేషాలు వేస్తాలేండి బుద్ధిగా కామెడీ వేషాలు వేసుకుంటున్నాడు మాస్టర్ ఇట్లా ఇన్ఫర్మేషన్ చాలు మీరు సైలెంట్ అయిపోండి ఏ మాస్టర్ మీరు పెళ్లిళ్ళ మీద పెళ్లిళ్ళు చేసుకుంటున్నారు కదా మరి ఒకటి తెలియకుండా ఒకళ్ళని ఒకటి తెలియకుండా ఒకళ్ళని ఎలా మేనేజ్ చేస్తున్నారా కొంచెం డీటెయిల్స్ చెప్తారా మనకెందుకురా క్యారెక్టర్ మనకు దగ్గరగా ఉంది కదండి వీడి సీరియల్లో సీన్లు మనకు పనికి వస్తాయేమోనని ఏడు సేవలే పాత మీరు వెళ్ళండి నేను సామాన్లు తీసుకొని వస్తాను కొంచెం కేర్ఫుల్ గా మేనేజ్ చేసుకో ఏమండి రారే ఆ వస్తున్నా ఏ ఫ్లోర్ థర్డ్ ఫ్లోర్ థర్డ్ ఫ్లోరా అవును ఏం లేదు హైటెక్ కోనే ఏం పరవాలేదు రండి స్వామీ ఏయ్ శరణం యప్ప ఏంటి అలా జంప్ కొత్త ఫ్లాట్ కదా వెరైటీగా బాగుంటుందని రండి ఎలా ఉంది చాలా చండాలంగా ఉంది వేరే ఫ్లాట్ చూసుకుందాం మీకు అసలు టేస్ట్ లేదంటండి ఇంత చక్కటి వ్యూ ఉంటే బాగలేదా నాకు బ్రహ్మాండగా నచ్చింది పైగా వాస్తు కూడా చాలా బాగుంది మాట్లాడుకుంటే సామాను తీసుకురండి అలాగే అదేమిటండి అక్కడే ఆగిపోయారు అవును ఈ సామాన్లన్నీ ఏమిటండి ఇవన్నీ మనకున్నాయి కదా మళ్ళీ ఎందుకు తెచ్చారు సామాన్లు తీసుకురారే ఆవిడెవరండి ఈవిడెవరండి మాట్లాడరు ఏమిటండి ఎవరావిడా అసలు మీరెవరు నేను ఆయన భార్యని ఏంటి నా భర్తకి నువ్వు భార్యవా నీ భర్త ఏ టైట్ అయితే జోడు వేయించుకో ఆయన నా భర్త ఇదిగో నా మొగుడు పట్టుకుని నీ భర్త అంటే పళ్ళు రాలిపోతాయి నా భర్త నా భర్త అంటే పళ్ళు రాలిపోతాయా మధ్యలో అయిపోతావ్ ఆయన నా భర్త కాదు నా మొగుడు నా మొగుడు కాదు నా మొగుడు చూపించు కావాలంటే చూడు నా మంగళూత్రం కూడా కట్టారు అది నువ్వు కట్టుకొని ఉంటావు ఆయన తాళి కట్టింది నాకు ఇంకా కావాలంటే మా ఇద్దరికి పుట్టిన కూడా చూడు ఇదిగో అది ఇది అన్నామంటే కట్టి పెట్టి తీసుకొని నరికేస్తాను ఆయన నీ మొగడైతేగా మాట్లాడడానికి ఆవిడ మీ ఆవిడ మరి నేను నువ్వెవరు మీకు తెలీదా నేనెవరో ఎవరో తెలుస్తే ఎందుకు అడుగుతాను నిజంగా తెలీదా అంత స్పీడ్ గా లోపలికి వెళ్ళిందండి కొంప తీసి ఆత్మహత్య చేసుకోదు కదా నేనెవరో తెలియకపోతే నాతో కాపురం ఎలా చేశారు బిడ్డలు ఎలా కన్నారు ఈ ఫోటోలు ఎలా దిగారు మే మాట్లాడుతున్నా నేను ఆ వ్యక్తి వేరు నేను వేరు కావాలండి చూడండి మీ ఆయన నాకు నాకుంది మీ ఆయన పోగుంది నాకు లేదు కళ్ళజోడ పెట్టుకుని చెవిపో తీసేసి ఉంటావు చెప్పుచ్చు కొడతాను మధ్యలో ఎంటర్యంటే నాకు బై బర్త్ ఉంది పోగలేదు ఈ అబద్ధాలు మోసాలు ఎప్పుడు నేర్చుకున్నారండి మిమ్మల్ని మోసం చేసే అవసరం నాకే ఉంది మీ భర్త అలా ఉండొచ్చు అంటే డబల్ పోసా అవచ్చు అయితే మీరు నా భర్త కాదా నేను మీ భర్తను ఒప్పుకుంటే మీ ఒరిజినల్ మొగుడు అన్యాయం అయిపోతాడు ఆవిడ మొగుడు కాదు ముందు నేను అన్యాయం అయిపోతాను రండి రండి బాబు అడుగు పెట్టగానే ఇంత జరిగింది ఈ టైప్ లో జర్కులు వస్తాయని ఈ ఫ్లాట్స్ వద్దన్నది ఇప్పుడు మీరెవరు అందరికీ తెలిసిందిగా ఇక మీదట ఏ గొడవలు రావు సరే ఉండు నా బుర్ర హీట్ ఎక్కిపోయింది స్నానం చేసి వస్తాం రామ్ గౌడేనా ఏం సరే గొడవ జరిగిందా బ్రీఫ్ కేసు చూసుకోండి ఏంటమ్మా

నమస్కారం అరే కళ్ళు చూడపడితే ఉంటారు అవును మీ వారు అన్నట్టు జ్యూవెల్ రోజు ఏమండి అందాన్ని మాట్లాడినా సారీ పర్వాలేదులేండి మీ ప్లేస్ లో నేనున్నా అలాగే అనేదాన్ని ఒకసారి మీ వారిని పిలవండి మా వారిని చూపించి పరిచయం చేద్దాం అలాగే మీరు వెళ్ళకుండి నేను వెళ్ళి సడన్ సర్ప్రైజ్ చేసి వస్తా ఓకే ప్రింటు గునట్టు అచ్చు నారాయణ ఉన్నారే ఇట్స్ వండర్ అవును నిజమే మనిద్దరం కౌల పిల్లం అంటే ఈజీగా నమ్మేస్తారు అవునండి నేను ఇప్పుడు మిమ్మల్ని చూస్తుంటే నన్ను నేను అతంలో చూసుకున్నట్టుగా ఉంది రాముడు భీముడు ఇంద్రుడు చంద్రుడు హలో బ్రదర్ లాగా ఇద్దరం బ్రదర్స్ లానే ఉన్నాం సరే కానీ మీరేం చేస్తున్నారు నేను దోమలు కూడా పోలీస్ స్టేషన్ లో సీఏగా పనిచేస్తున్నాను ఇంతకీ మీరేం చేస్తున్నారు అరే చాలా ఆశ్చర్యంగా ఉంది నేను పోలీస్ డిపార్ట్మెంటే మీలాగే నేను కూడా సర్కిల్ ఇన్స్పెక్టర్ గానే పని చేస్తున్నాను వీళ్ళిద్దరు రూపాలే కాదు ఉద్యోగాలు కూడా కలిసే వీళ్ళిద్దరిని ఇలా చూస్తుంటే హలో బ్రదర్ సినిమా చూసినట్టుగా ఉంది మిమ్మల్ని కలవడం చాలా సంతోషంగా ఉందండి అప్పుడప్పుడు మన ఇద్దరం ఇలా కలుసుకుంటూ ఉన్నాం అలాగేనండి తప్పకుండా అర్చన అర్చన అలాగే ఉన్నారు వాళ్ళు థ్రిల్లింగ్ గా ఉంది కదండి బాగా అద్దరిపోయేంత థ్రిల్లింగ్ గా ఉంది ఇందాకన్న మాటలకి మరోసారి సారీ చెప్తున్నాను భలేవారే అవన్నీ మర్చిపోండి ఇక్కడ నుంచి మరిద్దరు ఫ్రెండ్స్ థ్యాంక్ యూ బాయ్ హలో పబ్లిక్ ఇంకా నుంచున్నారండి డబల్ పోదు సినిమా అయిపోయింది పదండి పదండి మీరు కమల పిల్లలు కాదుగా ఒకే పోలికి ఎలా వచ్చేయండి నాకు ఆశ్చర్యంగానే ఉంది ఒకవేళ మీ నాన్నగారికి వాళ్ళ అమ్మగారికి గారికి ఏవైనా మా నాన్న అటు ఉండాడు కాదు పోనీ వాళ్ళ నాన్నగారికి మీ అమ్మగారికి గారికి ఏదైనా టిక్కుమాలిన లాజిక్ తీక టిఫిన్ ఏదైనా చేయి ఆకలేస్తుంది రెండు నిమిషాలు చేస్తా కూర్చోండి తొందర ఏం లేదు లేట్ గా లేటెస్ట్ గా చేయి ఇంతలో స్నానం చేసి వస్తా చదు ఆ వస్తున్నా ఇప్పుడే స్నానం వచ్చి ఆయనతో మాట్లాడారు మళ్ళీ బాత్రూమ్ ఎందుకెళ్ళారు అదే ట్యాప్ కట్టడం మర్చిపోయాను కట్టేసి వస్తున్నాను ఆఫీస్ కి టైం అయింది నువ్వు అన్ని సర్దేసి వస్తాను సాయంత్రం త్వరగా వచ్చేయండి అలాగే ఏమాయ్ టిఫిన్ రెడీయా ఆ రెడీ వేడిగా ఉన్నాయి ఏమండి బాబు జూకి వెళ్దాం అంటున్నాడండి ఏమా జూ చూస్తావా రెండింటికల్లా రెడీగా ఉండండి స్టేషన్ కి మధ్యాహ్నం వచ్చేస్తాను మళ్ళీ స్టేషన్ వెళ్తారా ఇప్పుడేగా వచ్చారు ఈ రోజు నుంచి రెండు షిఫ్ట్లు చేయాలి పని ఎక్కువైంది హలో హలో నేనండి హలో అర్చన అర్చనా అర్చన ఎవరండి నిన్ను కాదు ఇక్కడ మా స్టేషన్ లో పంతులు గారు పూజ చేస్తుంటే అర్చన సరిగ్గా చేయమంటున్నాను అవును ఏంటి ఈ ఫోన్ ఇంట్లో పరమ బోర్గా ఉందండి ఎదురంటే అర్చనతో కాలక్షేపం చేద్దామంటే ఆవిడ వాళ్ళ ఆయనతో కలిసి చూక్ వెళ్తా ఉందటెలా తెలుసు వాళ్ళ ఆయన చెప్పాడు వెళ్దావా ఈ రోజు వద్దు రేపు ఎప్పుడైనా వెళ్దాం ఈ పోటీ నాకు వేరే అపాయింట్మెంట్ ఉంది అంతేలేండి మీకు నాకంటే అదే ఎక్కువైపోయింది అదా అదెవరు అదే ఆ బోర్డు ఉద్యోగం దానికోసం డే అండ్ నైట్ కష్టపడతారు నాకోసం ఒక్క పోటు కూడా కేటాయించలేరు అంటే నాకేం చెప్పద్దు మర్యాదగా వస్తారా రారా నువ్వంత ఎఫెక్షన్ తో అడుగుతుంటే రాకుండా ఎలా ఉంటాను వస్తా అయితే ఓ పని చేయండి నేను మూడు గంటలకల్లా జూలో వెయిట్ చేస్తుంటాను మీరు అట్ నుంచి డైరెక్ట్ గా వచ్చేయండి అలాగే ఏంటారు మళ్ళీ ఏదైనా ప్రాబ్లమా అవును వీళ్ళిద్దరితో చస్తున్నాను అంటే దీన్ని బట్టి టూ టౌన్స్ కూడా టౌన్స్ పెట్టకూడదు అనమాట నీతులొద్దు సలహా చెప్పు అరే ఝాన్సీ జూక్ తీసుకెళ్ళమంటుంది అర్చున జూక్ తీసుకెళ్ళమంటుంది నువ్వు తీసుకెళ్తావు తీసుకెళ్తాను నిన్ను తీసుకెళ్ళమంటలేదు ఈ ప్రాబ్లం నీకు వస్తే ఏం చేసేవాడని అడుగుతున్నాను నేనైతేనండి సోలోగా ఒక్కడే జూకెళ్ళిపోయి సింహం నోట్లో తలకాయ పెట్టి చచ్చిపోతానండి అంటే నన్ను చచ్చిపోమంటావా ఈ సారి ఓ పని చేయండి సార్ వన్ టౌన్ గారు సాఫ్ట్ కాబట్టి ఆవిడ వదిలేసి టూ టౌన్ గారు ఫాస్ట్ కాబట్టి ఆవిడ తీసుకెళ్ళిపోండి అయితే నువ్వు పెద్దవాడికి ఫోన్ చేసి అయ్యగారు గారు బయటికి వెళ్ళారు రేపు తీసుకెళ్తారని చెప్పి కవర్ చేయి నేను చిన్నవాడిని కవరేజ్ చేసుకుంటా ఓకే సార్ ఏంటండి ఎక్కడికి బయలుదేరారు అదే జూ జూ జూకి అయితే ఆటోలో వెళ్తానండి అసలు నువ్వు ఇక్కడ ఎందుకు వచ్చావు సార్ వన్ టౌన్ ఫోన్ ఎవరు ఎత్తడం లేదు సార్ నమస్తే మీరు ఇక్కడ వన్ టౌన్ ఏంటి అది ఆఫీస్ పనిలే నిన్న ఇంటి దగ్గర ఉండమన్నానుగా ఇక్కడికి ఎందుకు వచ్చా ఏం లేదు జూ ఇక్కడికి దగ్గర కదా మీరు ఇక్కడి నుంచి ఇంటికి వచ్చి అక్కడి నుంచి జూకి వెళ్ళడం టైం వేస్ట్ కదా అని మేమే వచ్చేసాం మీ టైం సెన్స్ మనం ఇండియన్ రైల్వేసుకుంటే మనం అమెరికా కప్పించుండేవాళ్ళం పదండి అదే నమస్కారం అండి మీరు జూకి వచ్చారా అవునండి ఆయన వస్తానన్నా వస్తానరా బహుశా రారేమండి ఏదో పని ఉందన్నారు ఇందాక వస్తానని రాకుండా ఎలా ఉంటారు ఉండవాయే నా మాట కాదనరు తప్పకుండా వస్తారండి అయితే కాసేపు వెయిట్ చేద్దాం అందరం కలిసి వెళ్ళచ్చు ఇదిగో ఆవిడ మౌడు కోసం ఆవిడ వెయిట్ చేస్తే వెయిట్ ఉంటుంది మనం వెయిట్ చేస్తే ఏం బాగుంటుంది మీరు వెళ్ళండి మేము వస్తాం సరే పద ఉంటామండి హలో మర్దల్ హాయ్ బాబా ఎలా ఉన్నానా నువ్వు నాకు మిస్ అయ్యి వేరొకరికి మిస్సెస్ అయిన దగ్గర నుంచి పార్వతి లేని దేవదాసులా లైలా లేని మజునులా ఏదో ఇలా ఉన్నా అవును నువ్వెలా ఉన్నావు చాలా హ్యాపీగా ఉన్నావు ఓన్లే నువ్వన్నా ఖుషీగా నాకు అదే చాలు అవును మీ ఆయనేడా మా ఆయన కోసమే వెయిటింగ్ హలో డాలింగ్ మీరు ఈ పక్క నుంచి వచ్చారేంటి నేనే పక్క నుంచి వస్తానే నీ పక్క వచ్చేసాగా ఝాన్సీ ఈయన నీ హస్బెండా అవును ఏమండి మా బావ హలో ఝాన్సీ ఈ పెళ్ళేనో మళ్ళీ పెళ్ళేలా చేసుకున్నా పెళ్ళాడంటి అవుంటి అవును ఈయన ఆల్రెడీ మ్యారేజ్ అయింది ఇతను ఫస్ట్ వైఫ్ ఎస్ఐ ఏంట్రా అవుతారా ఇతను ఇలాగ మిస్అండర్స్టాండ్ చేసుకుంటున్నాడు ఎదురింట చూసి దయనా అనుకుంటున్నాడు ఎదురింట వాడేవాడు ఎదురింట మూడు ముడు ఎదురింట ఆవడ ఎవరో ఏయ్ నన్ను కన్ఫ్యూజ్ చేయకు కన్ఫ్యూజ్ కాదు బావా ఇన్నిలాగే ఇంకో ఆయన ఉన్నారు వాళ్ళు కూడా మా ఎదురు ఫ్లాట్ లోనే ఉంటున్నారు అరే లే జాన్సీ ఇంకో పెన్ల ఉంది జాన్సీ ఇంకో మొగుడు అన్నావు కాదు నీకు అంత అనుమానంగా ఉంటే ఇప్పుడే వాళ్ళు లోపలికి వెళ్ళారు వెళ్ళి చూడు ఇదిగో తర్వాత చూస్తారలే ఏదో పని మీద వెళ్తున్నట్టున్నారు తర్వాత కలుద్దాం అన్నగారు బాయ్ ఇందులో ఏదో పెద్ద స్కామ్ ఉంది ఇది నీటి ఏనుగు అది రోజు హాలి తాగుతుందా ఏ మా ఆయన వేరు వాళ్ళ ఆయన వేరు అని చెప్తున్నా ఛాన్సే ఒక్కసారి కొట్టకుండా నేను చెప్పేది విను నీ మొగుడు గా ఝాన్సీ మొగుడు ఒక్కడే ఇద్దరు కనిపిస్తున్నాను కదా మేమిద్దరం ఇద్దరం ఒకలా ఉంటే ఒకేలా కనిపిచుండా వేరేలా ఎలా కనిపిస్తాం లేలే లే మీరిద్దరు కాదు ఒక్కరే కాదురా బాబూ చూడు ఆయనకి చెవి పోగుంది వాళ్ళ ఆయనకి కళ్ళ జోడు ఉంటుంది బొడ్డులో గడియారం ఉంటే మహాత్మా గాంధీ లేకుంటే రాజీవ్ గాంధీ అంటావేంటి తల్లి ఎక్కువగా మాట్లాడమంటే కళ్ళు రాలేలా కొడతాను నన్ను ఏమైనా చేసుకో నీది మాత్రం డబుల్ యాక్షన్ నీది ఓవర్ యాక్షన్ ఆ ఇంకొబను నేనండి చాన్సీని ఏంటి ఫస్ట్ నైట్నే రాత్రి అడ్రస్ లేకుండా పారిపోతారా ఎంత బాధపడ్డానో తెలుసా డ్రెస్ లేకుండా పారిపోతే బాధపడాలి గానే అడ్రస్ లేకుండా పోతే బాధపడటం ఎందుకు జోకు లేక్కండి రాత్రంతా నిద్ర లేకుండా చేశారు నేనున్నా నిద్ర ఉండేది కాదు కదా ఆ మల్లెపూలు అయితే ఒకటే గొడవ ఏడి మీ ఆయన ఇంకా రాడేంటి అని అసలు ఎక్కడ ఉన్నారు ఆ అదే ఆఫీసు ఆఫీసులో ఉన్నాను అదేంటండి ఇంట్లోనే ఉండి ఆఫీస్లో ఉన్నాను అంటారు రాత్రి నైట్ డ్యూటీ వేస్తే కొట్టి నేను డ్యూటీ వేసుకున్నా ఇంట్లో ఉన్నానని చెప్తే కొంప కొల్లేరు అవుతుంది అవతల వన్ టౌన్ నుంచి ఎస్పి గారు ఆ మీరు చెప్పండి సార్ సారా సారే ఒకటి కొత్తగా హోమ్ మినిస్టర్ గారు రెస్పెక్ట్ ఇవ్వాలి కదా సర్లేండి ఇవాళ ఫస్ట్ నైట్ యోగ ఉందా ఆ ట్రై చేస్తాను ట్రై చేస్తారా మంచి టైం అది చూసుకోవాలి కదా ఈ రోజు కూడా ముహూర్తం బాగానే ఉందట శాస్త్రి గారు చెప్పారు అంటే ఏంటండి ఏదో ముహూర్తం అది అంటున్నారా అదే మా శోభనానికి ఆ అదేమిటి మీకు ఇంకా శోభనం కాలేదా కానివ్వలేదు ఎవరు మా ఆయనే ఆయన అదో టైపు శాస్త్రాలు ముహూర్తాలు అంటుంటారు అంతేనా సెకండ్ ఛానల్ ఏదైనా ఓపెన్ చేశారా లేదండి ఆయన అటువంటి వారు కాదు ఒక్క మాటలు చెప్పాలంటే లేటెస్ట్ శ్రీరాముడు మగాళ్ళు పైకి అలాగే కనిపిస్తారండి ఇదిగో ఆవిడ పర్సనల్ మ్యాటర్స్ మనకెందుకు ఏదో పని మీద వచ్చినట్టున్నారు చూసి పంపించు మా ఇన్ బాక్స్ పాడైంది ఓహో కాస్త మేడిస్తే ఇస్తాను ఒక్క నిమిషం హలో హలో ఇదిగో రేపు పొద్దున తొమ్మిదింటి కల్లా కోర్టుకు వచ్చేయండి నేను వస్తాను ఆ మర్చిపోద్దు హలో ఓకే ఆల్ లైన్స్ ఆర్ బిజీ ప్లీజ్ ట్రై ఆఫ్టర్ వన్ డే ఆ గారితో నేను మాట్లాడుతున్నాను ఏమండి ఏమిటండి ఇది ఏది లోకల్ కాల్ చేస్తే ట్రై ఆఫ్టర్ వన్ అని చెప్తున్నారు ఎవరు టెలిఫోన్ వాళ్ళు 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 అంతేలేండి అదో ఫ్యాషన్ అయిపోయింది ఈ మధ్య ఇదిగోండి థ్యాంక్స్ అండి ఉంటామండి మంచిదండి చాలా మంచిది వెళ్ళరండి పిచ్చి పిల్ల ఫీల్ అవుతుందని అనలేదు కానీ గ్యారంటీకి ఈ అమ్మాయి సెకండ్ సెటప్ పెట్టుంటాడు అంతేనంటావా అంతే వాడి ఫేస్ చూస్తేనే నాకేదో తేడా కనిపించింది అతనిది నా ఫేస్ కదా చచ్చా మీ ఫేస్ కి ఆ వెధవ ఫేస్ కి తేడా లేదు ఇదిగో మొగుడు పట్టుకుని బెదవా గెదవా అనుకో కళ్ళు పోతాయి నా కళ్ళు ఎందుకు పోతాయి నేను అన్నది ఆవిడ మొగుడిని మొగుడు ఎవరికైనా మొగుడే కదా అదేంటి అదంతే వెళ్ళి టీ తీసురా ఇప్పుడే ఏమిటి భోజనం వడ్డిస్తాను రండి మీకు ఇష్టమైన గుత్తొక్కండి సరే వడ్డించే లాగి చేస్తా నమస్తే బాబా నమస్తే దేని మొగుడు దాని ఫ్లాట్ లో మరి హలో బ్రదర్ స్టోరీ అండి నువ్వా స్టోరీ ఏంటి నీకు తెలియదా వాడిద్దరు పిల్లలకి జాయింట్ మొగుడు ఈ రోజన్న మన శోభను ఇంకో వారం వరకు సార్ మా స్పీకర్ గారు మన శోభను వద్దంటానికి ఆయన ఎవరు ఆయన ముహూర్తాలు అవి బాగా పెడతారు అడిగితే చెప్పారు మీ వరుస చూస్తుంటే నాకు డౌట్ గా ఉంది ఏమండి ఏదైనా ప్రాబ్లం ఉంటే సమరం గారు దగ్గరికి వెళ్ళండి ఆయన పక్కా పక్కగా ఆల్ రైట్ నువ్వు అటువంటి భయాలని పెట్టుకోవద్దు వన్ వీక్ ఆగు నీ కోరిక తీర్చేస్తాను కాకపోతే ముహూర్తం గురించి ఆలోచిస్తున్నాను అంతే సరే రండి మీకు ఇష్టం అని వంకాయ కూర వండాను బోన్ గాని అదేంటి నువ్వు వంకాయ ఉండవా నువ్వు అంటున్నారు ఇంకెవరైనా ఉంటారా అదే మా హెడ్ గాడు వెడ్డింగ్ డే అని క్యారేట్ తీసుకొచ్చాడు అందులో వంకాయ ఉంది అందుకని అలా అన్నాను అంటే తినొచ్చారా తినకపోతే ఫీల్ అవుతాడని కొంచెం తిన్నాను అయితే మళ్ళీ ఎందుకు కూర్చున్నారు నువ్వు ఫీల్ అవుతావని మంచానికే గతి లేదు కంచానికి లేకపోతే లేవండి అది కాదు ఝాన్సీ హలో నేనండి అర్చన్ని ఎక్కడున్నారు ఇక్కడే దగ్గరలో ఉన్నాను ఆ కిర్లోస్కర్ గాడు మురారి గాడు కిటికీ నుంచి తొంగి తొంగి చూస్తున్నారు నాకేదో భయంగా ఉంది మీరు వెంటనే ఇంటికి వచ్చేయండి అలాగే వస్తున్నా మళ్ళీ ఎక్కడికి ఆఫీసులో ఏదో సందకం పెట్టాలంట ఇప్పుడే వచ్చేస్తా మీరా ఇక్కడేం చేస్తున్నారు అది డోర్ కలర్ బాగుందని చూస్తున్నాం అలాగా వీళ్ళు చచ్చారు ఇప్పుడు ఏం చెయ్యాలి మీరు ఆఫీస్కి వెళ్ళలేదా ఎగ్గొడదాం చూస్తున్నా అయితే రండి టీవీలో క్రికెట్ మ్యాచ్ వస్తుంది చూద్దాం అలాగా బట్టలు మార్చుకుని పడే విడు విడే వాడు అది షిఫ్ట్ వస్తాడు ఐతే లేట్ ఎందుకు వచ్చేసారా వాళ్ళిద్దరు ఝాన్సీ గుమ్మ ముందు మన గుమ్మ ముందు తిరుగుతున్నారేంటండి హా టైం బాగోక ఎవరికి వాళ్ళకే అవును తలుపేసింది కదా మీరేలా వచ్చారు ఫ్రంట్ నుంచి వస్తే నన్ను చూసి పారిపోతారే మొన్నీ పైప్ లైన్ పట్టుకొని పాక్కుంటూ వచ్చేసాను వచ్చేసను బావా నువ్వా రా అవును వీడేంటి నీ కూడా నీకు నిజం చెప్తామని ఏంటి పెద్ద సంఘ సంస్కృత లాగా ఒక మొగాడికి ఒకే పెళ్ళ ఉండాలి ఆడదంటే అబల కాదు సబలా తబల అంటూ స్పీచ్లు ఇచ్చి నా కాపురాలను చెరగొట్టి నన్ను జైలుకి పంపించావి హలో ఇప్పుడు మీ ఆయన చేస్తున్నారు పని ఏంటమ్మా ఆయన చేస్తున్నారు పక్కపక్కనే పక్కనే ఇద్దరు పెళ్ళాలి పెట్టుకుని ఒక దానికి తెలియకుండా ఇంకొక దాంతో షిఫ్టింగ్ మీద కాపురాలు చేస్తున్నారు కదమ్మా ఆయన గురించి బెద్ద బాగుడు బాగా అంటే పళ్ళు రాలు కొడతాను బిర్లా మందిర్ మీద ఒట్టు జన్సీ మా మాట నమ్ము నీ ముగుడు నీ ఒకదానికే మొగుడు కాదు ఆ ఎదురింటి పోరి కూడా ముగుడే ఇప్పుడే మా కళ్ళ ముందే ఆ ఇంట్లో దూరిండు వాడు డబల్ గేమ్ ఆడుతుండు ఆడుతుండు ఆయన ఇంట్లో ఉంటే ఎదురింట్లో దూరాడని చెప్తారా ఇంట్లోనే ఉన్నారమ్మా ఏదో ఒకసారి పిలువు ఏమండి ఏమండి ఒకసారి ట్రండి ఒకసారి ట్రండి ఏంటి ఛాన్సీ ఏమండి వీళ్ళు చూడండి మీకిద్దరు పెళ్ళాలని ఎదురింట్లో దూరారని అబద్ధాలు చెప్తున్నారు నా పెళ్ళం నీ పెళ్ళం కాలేదని నా పెళ్ళం నేను జైలుకు పంపించిందని కక్ష కట్టి మా ఇద్దరి మధ్య ఫిట్టింగ్లు పెట్టి మా ఫ్లాట్ ని కోలు కొట్టాలి చంపేస్తున్నారేంటారా చెప్పేది పూటేది చేతనైతే కాపురాలు నిలబెట్టండి కోల్సు అమ్మంటే అట్లా కొద్దాం కొద్దా నీకో రియల్ స్టోరీ చెప్దామని వచ్చిన ఏంటి ఆ ఎదురింట్లో ఉండే ఝాన్సీ ఎవరో నీకు తెలుసా తెలుసు ఎవరు మా పక్కింటి ఆవిడ అక్కడే పక్క మీద కాలేషాం ఆవిడ మీ పక్కింటి ఆవిడ కాదు మీ ఆయన పక్కన ఆవిడే అంటే నీ సతీ సవతి కావాలంటే ఆడికి పోయి చూడు నీ పక్కన ఉండాల్సిన నీ మొగుడు గా పక్కన చేరిండు గే పక్కన చేరిండు మంది సైటా రైటా నువ్వు ఎప్పుడైతే ఆడాడా మేడ్ ఫర్ ఈ చదర్ లాంటి మా జంటను చూసి ఓర్వలేక తప్పుడు స్టేట్మెంట్ ఇస్తావా సీతారాములు లాంటి మా మధ్య పుల్లలే కాదు శివధనుసు పెట్టినా విడిచేస్తాం రే మళ్ళీ ఇటు వచ్చి తప్పుడు మాటలు చెప్పారో కామెడీ కాస్త సీరియస్ అయిపోద్ది ఇలాంటి వేదవల మాటలు నమ్మితే నమ్ముతానండి మీరేంటో మీ క్యారెక్టర్ ఏంటో నాకు తెలియదా ఆ సన్నసులు నిజం చెప్పినా నేను నమ్మను వైఫ్ అంటే నువ్వేన వైఫ్ ఇదే మాట మీద ఫిక్స్ అయిపో ఉన్నారా లేకపోతే పక్కింట్లో ఉన్నాను అనుకున్నావా అలా ఎందుకు అనుకుంటాను ఏం చూస్తున్నారు ఇక్కడ ప్రకృతిలో సిటీని చూస్తున్నాను అయితే ఉండండి కుర్చీలు తెస్తాను కూర్చుని కబులు చెప్పుకుందాం అయితే ఇప్పుడు ఏం చేద్దాం ఉంటావు వాళ్ళిద్దరు కాదని ప్రూవ్ చేస్తే అర్చన వాణ్ణి చంపేసి జైలుకి వెళ్ళిపోతుంది ఆ తర్వాత జాన్సీని నేను పెళ్లి చేసుకోవచ్చు మీరు ఉప్పు కలలా కాదు చిన్ననాటి కళలు నువ్వేమైనా చేసి వాడి రట్టు చేయాలి అయ్యో అయ్యో దెబ్బ దిమాగ్ మనం అడ్డు తొలగించుకోవాలనుకుంటున్నది ఈ బాబుని కాదు ఈ బాబుని చా మాకు తెలుస్తా మరి వారి పిచ్చిన తంబి దానికే ఈ లీడ్ సీన్ అరే సీన్ ఏందో సక్కగా చెప్పు ఈ సీన్ లోనే నెక్స్ట్ సీన్ చెప్పేస్తే లీకేజ్ కేసు పెడతారు పద కొండ దొరలం కోయ దొరలం ముందు కాలం నీ ముందు పెడతాం నీ బతుకులో తీపేదో సేదేదో చెబుతాం నాకు ఇటువంటి జోసియల్ మీద నమ్మకం వెళ్ళండి కోప్పడకు జమ్మ నా పేరు మీకెలా తెలుసు కొండ దేవత నీ అబ్బ పేరు శివరాం నీ పెని పోలీస్ ఆఫీసర్ మనువైనా సుఖం లేని బతుకునేది అవును నిజమే లోపలి ఒక పాలి చెయ్యి చూపించు తల్లి బభిలేచకాలం బబ్బాలం భజగోవిందం శీతాకాలం సలివేంద్రం గోపురం ఈతన బ్రహ్మాండంగా ఉన్నాయి కానీ కర్మశడి కన్నీటి దారిలో కాలెట్టాగే తల్లె వివరంగా చెప్పండి మంచోడు మనసున్నోడే నీ పెనిమితి కానీ తొలిదేయి అంటే అవును నిజమే తుర్రు తుర్రు ఏదైనా మార్గం ఉంటే చెప్పండి బొమ్మని ముందెట్టుకొని నీ పెనిమిటిని పక్కనెట్టుకొని మూడు దినాలు కూపో నాలువోరేయే నీ తొలిరే అవుతాది నెల విరక్కున్నానే నువ్వు నెల దప్పుతావే తల్లే కొండదేవరా ఆ మూడు దినాలు నీ పెనిమిటి బయటికి పోకూడదు తల్లే కాదని పోతే కాటికే పోతాడు నా ప్రాణం పోయినా అని బయటికి పోనివ్వనా కాకపోతే మరి ఆయన కి అది వెళ్ళాలంటే ఆపే నవర్ అంటే అర్థగంట ఎల్లచ్చు అంతకు మిచ్చి ఎక్కువసేపు ఎల్లనిచ్చావంటే నీ వచ్చినాడు అంట లేదు మీరు చెప్పినట్టు మూడు రోజులు నా ముందే ఉంచుకుంటారు ఆయన్ని హలో నేనండి అర్చన్ని బాబు పడిపోయాడు తలకు తగిలింది బాగా తగిలిందా నాలుగు కుట్లు పడ్డాయి ఇప్పుడే హాస్పిటల్ నుంచి ఇంటికి తీసుకొచ్చాను మీరు వెంటనే బయలుదేరండి అలాగే నేను వెంటనే బయలుదేరొస్తాను వస్తున్నాను ఒకటి ఇంటికి వెళ్తున్నాను ఫోన్ చేయాలి అలాగే సార్ ఏంటి మీరు క్షేమంగానే ఉన్నారు కదా

కానీ వాళ్ళు అన్ని నిజాలు చెప్పారు అది కాదు మిమ్మల్ని ఎప్పుడు ఏది అడగలేదు ఇక ముందు అడగను కూడా ఈ ఒక్కసారికి నా మాట వినండి మన ప్లాన్ సూపర్ హిట్ అయిపోయిందయ్యా ఇక ఇది మూడు రోజులు దీన్ని చచ్చిన హిడ్ పెట్టడం మనం ఊహించిన ఒక్కడే అయితే ఇక ఈడు అర్చన గడప ఎక్కలేడు తక్కలేదు డాడీ కాదమ్మా అంకుల్ సారీ అండి దెబ్బ తగలడం వల్ల అనుకుంటా జ్వరం వచ్చేసింది బాబుకు బాగలేదని మీకెలా తెలుసు అదే ఇందాక బాబు వాళ్ళ నాన్నగారికి ఇప్పుడు ఫోన్ చేసిందట ఆయన నాతో చెప్పారు వెంటనే వచ్చేస్తున్నారు ఇంకా రాలేదు ఎక్కడున్నారండి ఆయన ఐజీ గారు ఫోన్ చేస్తే వెళ్ళారు ఆలస్యం అవుతుందని మీతో చెప్పమన్నారు మీకు ఏదైనా అవసరం అయితే నన్ను పిలవండి అలాగే రండి పర్వాలేదమ్మా తగ్గిపోతుందిలే బాబుకి ఎలా ఉందండి జ్వరం బాగా ఎక్కువైంది ఆయన్నొక్కటే కలవరిస్తున్నాడు ఆఫీస్ కు ఫోన్ చేస్తే నిన్న మధ్యాహ్నం వెళ్ళిపోయారట ఎక్కడికి వెళ్ళారో ఏమిటోనని చాలా ఉందండి మీరు ధైర్యంగా ఉండండి ఆయన పంపిస్తాను అండి వాళ్ళ బాబుకు బాగోలేకపోతే మీ బాబుకు బాగున్నట్టు అంత కంగారు పడుతున్నారేంటి బిడ్డ ఎవరికైనా బిడ్డే కదా నేను వెళ్ళి చెప్పొస్తాను ఆయనకి మీరు బయటికి వెళ్ళి వెళ్తారండి గండవారి చెప్పారుగా బాబుకి ఏదైనా అయితే మీకేదనైతే నాకేం కాదు ఇలా వెళ్ళి అలా వచ్చేస్తాను ఆహా మీరు వెళ్ళొద్దు ఆ పశువాణ్ణ చూస్తే నీకు బాధ అనిపించట్లేదు అనిపిస్తోంది కానీ ఈ పరిస్థితిలో ఏం చెయ్యగలవు ఆహా ఓ ఏ ఏం కళ్ళజోడు తీసేసి మీరే బాపుతండ్రిలా వెళ్తే మిమ్మల్ని చూసి వాళ్ళ డాడీ డాడీయే వచ్చాడనుకుంటాడు దిగులిపోయి జ్వరం తగ్గిపోతుంది థ్యాంక్ యూ థ్యాంక్ వెరీ మచ్ అదేంటండి అంతలో మూవ్ అయిపోయారు నువ్వు కళ్ళుదల్లో ఫీలో వెళ్ళమంటుంటే నాకు కన్న తండ్రి ఫీలింగ్ వచ్చేసి లేట్ చేయకుండా వెళ్ళండి ఆరు గంటలు వచ్చేయాలండి లేకపోతే మీకు ప్రాబ్లం అలాగే ఏమండి ఎక్కడికి వెళ్ళారండి పర్వాలేదే బిడ్డ తండ్రిలా బాగానే యాక్ట్ చేస్తున్నారు సినిమాలో ట్రై చేయించొచ్చు మీరు రాకపోయేసరికి ఎంత భయపడ్డానో బాధపడ్డానో తెలుసా నేను వచ్చేసాను రా అయ్యో ఆయన ఓవర్ యాక్షన్ చేస్తున్నారే బాబుకు జ్వరం తగ్గే వరకు మీరు బయటకు వెళ్ళటానికి వీల్లేదు అలాగే నేను ఎక్కడికి వెళ్ళను నీతోనే ఉంటాను ఓ మై గాడ్ ఒక్క రోజు కూడా మిమ్మల్ని వదిలిపెట్టి ఉండలేనండి పిచ్చిదాన నేను మాత్రం ఉండగలనా అయ్యో కమిట్ అయిపోతున్నారే కొంపదీసి ఇలాగే ప్రొసీడ్ అయిపోయి And don't forget to subscribe to I And for more videos, please subscribe to iDream. Please subscribe to I Dream. Please subscribe I Dream. And please subscribe to I For more videos, subscribe to I Please like, share, and subscribe to the channel. Congratulations, I Dream. Subscribe to I Dream. Subscribe to I So subscribe to I Media. I Dream ki I Dream team andar ki A huge congratulations. Please subscribe I dream Media. Please subscribe to I Dream. Subscribe. ఐడ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐడ్రీమ్ ఐడ్రీమ్ అంటే నా కళల ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోర్ తిరుగుతలేదు మీరైతే గంట గుర్తు కొట్టండి ఫర్ మోర్ సచ్ వీడియోస్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐడ్రీమ్ సబ్స్క్రైబ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐడ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐడ్రీమ్ మీడియా ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐడ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐడ్రీమ్ మీడియా ఫర్ బెస్ట్ ఎంటర్‌టైన్‌మెంట్ అండ్ ఇన్ఫర్మేషన్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐడ్రీమ్